హలో, కానమూకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన తాతాజీ అదే తాపీ ధర్మారావు నూట ముప్పై ఎనిమిదవ జయంతి నివాళి ఈ అంశాన్ని వర్ధనపు సుధాకర్ సౌజన్యంతో అందజేసిన మీదట మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. తాతాజీ తాపీ ధర్మారావు నూట ముప్పై ఎనిమిదవ జయంతి నివాళి, సెప్టెంబర్ పంతొమ్మిది. ఇక వినండి. తాపీ ధర్మారావు పద్దెనిమిది వందల ఎనభై ఏడు సెప్టెంబర్ పంతొమ్మిదిన జన్మించి పంతొమ్మిది వందల డెబ్భై మూడు మే ఎనిమిదిన కీర్తిశేషులయ్యారు. తెలుగు రచయిత, తెలుగు భాషా పండితుడు, హేతువాది, నాస్తికుడు. తాపీ ధర్మారావు జయంతి సెప్టెంబర్ పంతొమ్మిదిని తెలుగు మాధ్యమాల దినోత్సవంగా జరుపుకుంటున్నాం అనేది మనం గుర్తు చేసుకోవాలి. అప్పన్న నరసమ్మ దంపతులకు ముగ్గురు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు కలిసి మొత్తం ఐదు మంది సంతానం. వీరిలో రెండవ వాడు ధర్మారావు. ధర్మారావు పద్దెనిమిది వందల ఎనభై ఏడు సెప్టెంబర్ పంతొమ్మిదిన ప్రస్తుతం ఒరిస్సా రాష్ట్రంలో ఉన్న బెరహంపూర్, బరంపురం అంటాం దాన్నే, అక్కడ జన్మించారు. ఈయన్ను చిన్నప్పుడు ఢిల్లీరావు అని కూడా పిలిచేవారు. ఈయన ప్రాథమిక విద్యను విజయనగరం రిప్పన్ స్కూల్లో చదివారు. చిన్నప్పుడు గణితం బాగా చదివేవాడు. మెట్రికులేషన్ విజయవాడలో, పర్లాకిమిడిలో ఎఫ్ఏ వరకు చదువుకొని మద్రాసులోని పచ్చాయప్ప కళాశాలలో చేరారు. ఇక పర్లాకిమిడిలో ఆ చదివే రోజుల్లో వ్యవహారిక భాషావేత్త అయిన గిడుగు రామ్మూర్తి ఈయనకు గురువు. కళ్ళికోట రాజావారి కళాశాలలో గణిత ఉపాధ్యాయులుగా పనిచేశారు. పంతొమ్మిది వందల పది సంవత్సరం ఆ ప్రాంతంలో కొందరు మిత్రులతో కలిసి బరంపురంలో వేగుచుక్క గ్రంథమాలను స్థాపించారు. మిత్రులతో కలిసి ఒక సంఘంగా ఏర్పడి అభ్యుదయవాదం, ప్రజా సమస్యలపై చర్చలు చేసేవారు. కొద్దిగా చిత్రకళ కూడా నేర్చుకున్న ధర్మారావు గారు మిత్రులు వేసే నాటకాలకు రచన, నిర్వహణ, వేషధారణ మొదలైన పనులన్నీ చేసేవారు. మ్యాజిక్ కూడా నేర్చుకొని అప్పుడప్పుడు ప్రదర్శించేవారు. అమిత బలశాలిగా పేరుగాంచిన కోడి రామ్మూర్తి నాయుడు ఈయనకు వ్యాయామ పంతులు గారు కూడా.
ధర్మారావుకి పంతొమ్మిది వందల నాలుగులో దూరపు బంధువైన అన్నపూర్ణమ్మతో వివాహం జరిగింది. అప్పటికి ఆయన మెట్రిక్ ఉత్తీర్ణుడై ఉన్నారు. తర్వాత ఎఫ్ఏ చదవటానికి పర్లాకిమిడి వెళ్ళారు. అది రాజాగారి పోషణలో నడుస్తున్న కళాశాల. అక్కడే గిడుగు రామ్మూర్తి పంతులు వీరికి చరిత్ర బోధించేవారు. ఎఫ్ఏ చదువు తర్వాత తండ్రి సంపాదన అంతంత మాత్రమే కావటం చేత అన్న వైద్య విద్య ఇంకా పూర్తి కాకుండా ఉండటం వల్ల ఆయన కొన్ని చిరుద్యోగాలు చేయవలసి వచ్చింది ధర్మారావు గారు. పంతొమ్మిది వందల ఆరులో ఓ సంవత్సరం పాటు టెక్కలి బరంపురంలో ఉపాధ్యాయుడిగా కూడా పనిచేశారు. ఆర్థిక పరిస్థితి కొంచెం మెరుగయ్యాక రాజమహేంద్రవరంలో అక్కడ చేరటానికి వెళ్ళారు. కానీ అప్పుడే మద్రాసు నుంచి పచ్చాయప్ప కళాశాలలో సీటు వచ్చిందని తండ్రి తెలియజేయగా మిత్రుల సలహా మేరకు మద్రాసు వెళ్ళడానికి నిశ్చయించుకున్నారు. అక్కడి నుంచి పంతొమ్మిది వందల తొమ్మిదిలో బిఏ ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణుడయ్యారు. మద్రాసు విద్యార్థి దశలో ఉన్నప్పుడే తమిళ సాహిత్యంపై ఆసక్తి పెంచుకొని శిలప్పధికారం, మణిమేఖలై, కంబరామాయణం అలాంటి పుస్తకాలు అధ్యయనం చేశారు. పత్రికా రంగంలో లబ్ధప్రతిష్ఠులైన నార్ల వెంకటేశ్వరరావు తాపి ధర్మారావుకి శిష్యులు. ఇక ఇతని తొలి రచన పంతొమ్మిది వందల పదకొండులో ఆంధ్రులకు ఒక మనవి అనే పేరుతో వెలువడింది. పత్రికా నిర్వహణలో ధర్మారావు గారికి మంచి పేరు ఉంది. కొండగాడు, సమదర్శిని, జనవాణి, కాగడ మొదలైన పత్రికలు ధర్మారావు గారి ప్రతిభకు నిదర్శనాలు. తాపి ధర్మారావు గారు పంతొమ్మిది వందల డెబ్భై మూడు మే ఎనిమిదిన మరణించారు. తెలుగు సినిమా దర్శకులు తాపీ చాణక్య తాపీ ధర్మారావు గారి కుమారుడు. ఇక మరికొన్ని జీవిత విశేషాలను మనం పరిశీలిస్తే శృంగేరి పీఠాధిపతులు జగద్గురు చంద్రశేఖర భారతి శంకరాచార్యులు వారి నుండి పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఆంధ్ర విశారద బిరుదు పొందారు. అలాగనే చేమకూరి వెంకటకవి రచించిన విజయ విలాసం కావ్యానికి చేసిన హృదయోల్లాస వ్యాఖ్యకు పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. ఉమ్మడి మద్రాసు రాష్ట్ర ముఖ్యమంత్రిగా బొబ్బిలి రాజావారు ఉన్నప్పుడు తాపీ ధర్మారావు గారు ఆయన దగ్గర కార్యదర్శిగా పనిచేశారు. ఆంధ్ర రాష్ట్ర పత్రికా రచయితల మహాసభ జరిగినప్పుడు తాపీ వారే మొదటి అధ్యక్షులు. మాలపిల్ల సినిమాకి కథ అందించింది గుడిపాటి వెంకటాచలం. తాపీ ధర్మారావును గౌరవంగా తాతాజీ అని పిలిచేవారు. కథ మనం ఇందాక చెప్పిన మాలపిల్ల కథకి గుడిపాటి వెంకటాచలం అయితే మరి మాటలు అవి రాసింది తాపీ ధర్మారావు గారే. మరి తాపీ ధర్మారావు గారిని గౌరవంగా తాతాజీ అని పిలిచేవారు.
అలాగనే మరి వీరి రచనలు మనం పరిశీలిస్తే ఆంధ్రులకు ఒక మనవి, దేవాలయాలపై బూతు బొమ్మలు ఎందుకు పంతొమ్మిది వందల ముప్పై ఆరులో రాశారు అది. అట్లానే పెళ్ళి దాని పుట్టు పూర్వోత్తరాలని పంతొమ్మిది వందల అరవైలో, ఇనుప కచ్చడాలు, సాహిత్య మర్మరాలు, రాలు రప్పలు, మబ్బు తెరలు, పాతపాళి కొత్తపాళి, ఆల్ ఇండియా అడుక్కు తినేవాళ్ల మహాసభ, విజయ విలాసం వ్యాఖ్య, అక్షర శారద ప్రశంస, హృదయోల్లాసం, భావప్రకాశిక, నల్లిపై కారుణ్యం, విలాసార్జునీయం, ఘంటాన్యాయం, అనాకెరీనినా, జ్యోయానం, భిక్షాపాత్రము, ఆంధ్రతేజము, తప్తాశ్రుకణము ఇవన్నీ కూడా తాతాజీ రచనలు కాగా వీరు అభ్యుదయ రచయితల సంఘానికి తెలుగునాట తొలి అధ్యక్షులు వీరే. ఈనాడు సెప్టెంబర్ పంతొమ్మిది ఇరవై ఇరవై ఐదున తాతాజీ తాపీ ధర్మారావు గారి నూట ముప్పై ఎనిమిదవ జయంతి. ఆ నివాళి వర్ధనపు సుధాకర్ వారి సౌజన్యంతో ఈ అంశాలను మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తూ KaNaMoKu కథావచనం తరఫున తాతాజీకి నూట ముప్పై ఎనిమిదవ జయంతి నివాళి జయజయలను అర్పిస్తూ ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.